నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంతా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ Subhash Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రేపు ఇరవై రెండవ తారీఖు narasimha jayanti వస్తుంది.
అవును అవును అవునమ్మా,
లక్ష్మీ నరసింహ స్వామి జయంతి అని కూడా అంటూ ఉంటారు. సో ప్రత్యేకత చెప్పి ఆ రోజుని ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది.
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఉగ్రం వీరం మహావీరం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. లక్ష్మీ నరసింహస్వామి జయంతి అంటే మనకు స్మార్త narasimha jayanti, వైష్ణవ narasimha jayanti అని చెప్పేసి రెండు రకాలు ఉంటాయి.
జయంతి.
అంటే స్మార్త ఆగమం ప్రకారం కనుక చూసుకుంటే ఇరవై ఒకటవ తారీఖు స్మార్తులు అంటే ఈ విభూతి ధారణ చేసేటటువంటి వారు ఇరవై ఒకటవ తారీఖు రోజున వినియోగించుకుంటారు. అలాగే వైష్ణవ సాంప్రదాయం అంటే తిరునామం పెట్టుకునేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇరవై రెండవ తారీఖు రోజున నృసింహ జయంతిని వినియోగించుకుంటారు. అంటే రెండు రకాలైనటువంటి పద్ధతులు ఈ యొక్క సనాతన ధర్మంలో వినియోగించడం ఆచారంగా పెట్టుకున్నారు.
ఓకే.
అయితే ఈ narasimha jayanti అనేటటువంటి పండగ ఎందుకు వచ్చింది అని అంటే కనుక నరసింహస్వామి అవతారాన్ని దాల్చినటువంటి రోజు వైశాఖ శుద్ధ ఈ యొక్క వైశాఖ మాసంలోనే దాల్చాడు. ఈ వైశాఖ మాసంలో వచ్చేటటువంటి ఈ నృసింహ జయంతికి ఒక ప్రత్యేకత ఏంటి అంటే చెడు పైన మంచి విజయం సాధించినటువంటి రోజుగా భావన చేసుకుంటారు. అంటే హిరణ్యకశ్యపుడు అనేటటువంటి రాక్షసుని సంహరించినటువంటి రోజు, అతని కోసం అవతారాన్ని అంటే నరసింహ అంటే అర్థం ఏంటంటే సగం మానవ రూపము సగము సింహ రూపము అని అర్థం. అందుకే నరసింహ అంటారు.
నరసింహ
నర ప్లస్ సింహ అంటే నర నర అంటే మానవుడు అని అర్థం.
మానవుడు.
నరసింహుడు అంటే అర్థం ఏంటంటే అర్ధాకారము శరీరతత్వం ఉంటుంది, తన ముఖమేమో సింహాకార రూపంలో ఉంటుంది. కాబట్టి నరసింహుని యొక్క అవతారం ఎంత ఉగ్రంగా ఉంటాడో ఆ స్వామివారు అదే రకమైనటువంటి అనుగ్రహాన్ని కలిగించేటటువంటి వాడు కూడా నరసింహస్వామి. అంటే భూత ప్రేత పిశాచాదులు పట్టినటువంటి వారికి కానీ, లేదు అనంటే జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి వారు కానివ్వండి, ఒక్కసారి నారసింహస్వామి యొక్క క్షేత్రానికి వెళ్ళి దర్శించుకుని వస్తే గనక ఆ యొక్క కోరిక ఎలాంటిదైనా సరే ఇట్టే చిటికెలో నెరవేర్చేటటువంటి వాడు నారసింహస్వామి వారు. అలాంటి narasimha jayanti అనేటటువంటిది పరమ పవిత్రమైనటువంటి రోజుగా భావన చేసుకుంటాం. అయితే మనకు ఏ పండగ వచ్చినా ఎలాంటి విశేషమైనటువంటి దైవానుగ్రహంతో కూడుకొని వచ్చినటువంటి రోజునైనా సరే ధర్మం ఏం ఆచరించమని చెప్పింది అంటే దానము ధర్మము రెండూ ఆచరించమని చెప్పింది. narasimha jayanti రోజు ఏం చేయాలి? నరసింహస్వామి క్షేత్రానికి వెళ్ళాలి, అక్కడ చక్కగా స్వామివారిని పూజ చేసుకోవాలి. వీలు లేనటువంటి వారు ఇంట్లోనే నరసింహస్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. చాలామందికి కులదైవంగా పూజించేటటువంటి వారు ఉంటారు. ఇప్పుడు మా ఇంటి దైవం కూడా లక్ష్మీ నరసింహస్వామి వారే కాబట్టి ఆ రోజును విశేషంగా ఏం ఆచరించాలి అంటే కనుక దానం అనేటటువంటిది ఆచరణ చేసుకోవాలి. ఎందుకంటే దానము అనేటటువంటి దానితోనే ధర్మం నిలబడుతూ ఉంటుంది. దానము అనే దానితోనే మనం యొక్క కర్మ ఫలితాన్ని పెంచుకోవచ్చు, అంటే పుణ్య ఫలితాన్ని పెంచుకోవచ్చు. దానము అనే దానితోనే ఎన్నో రకాలైనటువంటి రుగ్మతలు దూరం అయిపోతాయి. దానము అనే దానితోనే మనశ్శాంతిగా బతకగలుగుతాము. దానము అంటే అంత గొప్పనైనటువంటిది అని అర్థం. కనుక ఆ రోజున వైశాఖ మాసం వచ్చింది అని అంటే నృసింహ జయంతి రోజున ఏం ఆచరించాలి అంటే గనక, నృసింహ జయంతి రోజు ఏం ఆచరించాలి అంటే గనక ఆ రోజున చక్కగా చెప్పులు దానం ఇవ్వాలి, గొడుగు దానం ఇవ్వాలి, అదే రకంగా మామిడి పళ్ళను దానం ఇవ్వాలి, అదే రకంగా నీ నీటితో నిండినటువంటి కుండ అంటే నీరు దానం ఇవ్వాలి, అదే రకంగా పేదవాళ్లకు భోజనం పెట్టాలి. ఈ రకమైనటువంటి ధర్మాచర్యను వినియోగించుకోవాలని ధర్మశాస్త్రం నిర్ణయం చేసింది. ఎందుకు ఈ రకమైనటువంటివి వినియోగించుకోవాలి అని అంటే గనక రాబోయేటటువంటిది రోహిణీ కార్తె. ఎందుకు అంటే ఈ రోహిణీ కార్తెలో ఎండలు విపరీతంగా ఉంటూ ఉంటాయి. పూర్వకాలంలో ఎలా ఉండేది అంటే నృసింహ జయంతి వచ్చింది అంటే అప్పట్లో గొడుగు ఉండేటటువంటిది కాదు, కాళ్ళకు చెప్పులు లేకుండే ఉండేటటువంటి జీవితాలు. అంటే పూర్వకాలంలో కనుక చూస్తే అప్పుడు ఏం చేసేవారంటే ఈ ఎండాకాలం వచ్చింది, రోహిణీ కార్తె వచ్చింది, ఈ యొక్క వైశాఖ మాసం వైశాఖం జ్యేష్టం వచ్చింది అంటే విపరీతమైనటువంటి ఎండలు ప్రారంభమవుతాయి. ఆ సమయంలో ధర్మం ఏమాచరించబట్టి నృసింహ జయంతి రోజున బ్రాహ్మణులకు కానీ పేదవాళ్లకు కానీ కాళ్ళకు వేసుకోవడం చెప్పులు దానం ఇవ్వడం చేత నీ పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆత్మ సంతృప్తి చెందుతారు. గొడుగు దానం ఇవ్వడం వల్ల అంటే అప్పుడులో ఇప్పుడు అప్పుడంటే చాలా విపరీతమైన తాపం ఉండే, ఇప్పుడు కూడా విపరీతమైన తాపం, ఎండ ఫార్టీ ఎయిట్ డిగ్రీస్ ఎండ కొడుతూ ఉంటుంది, చాలా తాపం, విపరీతమైన ఎండ.
అవును,
అంటే గొడుగు దానం ఇవ్వాలి అనేటటువంటిది ఈ యొక్క వైశాఖ మాసంలో ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అలాగే మామిడి పళ్ళు దానం, ఫలదానం ఇవ్వాలి. ఈ మామిడి ఈ యొక్క వైశాఖ మాసంలో సీజన్ ఏంటి? మామిడి పళ్ళ సీజన్ కనుక ఈ యొక్క వైశాఖ మాసంలో బ్రాహ్మణులకు చక్కగా మామిడి పళ్ళ దానం ఇవ్వాలి, ఫలదానము అని అంటారు, ఫలదానం ఇవ్వాలి.
మామిడి
అలాగే ఎవరైనా పేద బ్రాహ్మడు కానీ పేదవాడు ఎవరైనా కనిపించినా కానీ అతనికి కడుపు నిండా భోజనం పెట్టాలి. అలా పెట్టడము చేత ఏమవుతుంది, నీ ఇంటికి, నీ యొక్క కుటుంబానికి, నీ యొక్క వంశానికి ఎప్పుడూ కూడా అన్నానికి లోటు ఉండదు. అంటే ఆ రోజున చేసే ఒక్కొక్క దానానికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి స్థానం సంతరించుకుంది. కాబట్టి ఈ వైశాఖ మాసం నృసింహ నృసింహ జయంతి రోజున అందరూ దానాన్ని మీకు యథావిధిగా మీకు తోచినంత, ఏదో కోట్లు ఇవ్వాలి లక్ష అలా కాదు, నీ స్తోమత ఎంత ఉంది, నువ్వు ఏం ఇవ్వగలుగుతావో అదే దానం ఇచ్చి ఆ పుణ్యాన్ని నీ ఖాతాలో జమ వేసుకో. ఆ పుణ్యాన్ని నీ ఖాతాలో జమ వేసుకున్నట్టయితే నీకు రాబోయే రోజులలో కానీ, లేదా నువ్వు చనిపోయిన తర్వాత నీ కుటుంబ సభ్యులకు కానీ, ఇప్పుడు మనం ఏం చేస్తాము, మనం బ్రతుకున్నప్పుడు మన పిల్లలకు మన మనమలకు ఈ ఆస్తులు సంపాదించి పెడతాం. అంటే నేనున్నా లేకపోయినా నువ్వు ప్రశాంతంగా బ్రతకాలి అని చెప్పేసి.
అవును,
మరి పుణ్యం ఎలా సంపాదించుకుంటాము అంటే నువ్వు ఉన్నప్పుడే నువ్వు చేసిన దాన ధర్మము చేత నీ పిల్లలకు పుణ్యం వస్తుంది, నీ వంశానికి పుణ్యం వస్తుంది, నీ రాబోయే తరాలకు పుణ్యం వస్తుంది. నువ్వు మంచివాడు, నీ కొడుకు మంచివాడైతే నువ్వు ఇచ్చినటువంటి దాన్ని డబుల్ చేస్తాడు, లేదా అదంతా ఖర్చు పెట్టి రోడ్డు మీద పడతాడు. అలా కాదు, వాళ్ళకు ఇవ్వవలసింది పుణ్యము. నువ్వు పది మందికి ఆదర్శంగా ఉండి పది మందికి దాన ధర్మం చేస్తే నీ కొడుకుకు అవే బుద్ధులు వస్తాయి, అవే బుద్ధులు వస్తాయి. లేదా నువ్వు ఆస్తి సంపాదించి పెట్టావనుకోండి, అది ఎప్పటికో అప్పుడు కరిగిపోతుంది, కానీ పుణ్యం అలా కరిగిపోదు. నీకు ఎప్పుడైతే కష్టం వస్తుందో ఆ పుణ్యం అప్పుడు నీకు ఉపయోగపడుతుంది. కాబట్టి నువ్వు బ్రతికి ఉన్నప్పుడు ధర్మ మార్గం అనేటటువంటిది నీ పిల్లలకు అలవాటు చేస్తే, అంటే ఇలాంటి నువ్వు రోజు ధర్మం చేయాలలేదు, కనీసం ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజులోనైనా సరే నువ్వు దానము ధర్మం ఆచరిస్తే అది చూసి నీ పిల్లలు నేర్చుకుంటారు.
తిథుల్లో
అది చూసి అరే మా నాన్నగారు narasimha jayanti వచ్చింది అని అంటే చాలామందికి దాన ధర్మాలు చేసేవారు, మనం కూడా అదే రకమైనటువంటి ఆచరణ చేయాలి, అలవాటుగా అయిపోతుంది.
అలవాటుగా అయిపోతుంది.
కాబట్టి ఇలాంటి ధర్మాచరణ చేయడం వల్ల మన జీవితం బాగుంటుంది, మన పిల్లలు వృద్ధిలోకి వస్తారు. అలాగే రాబోయే తరాలలో కూడా ఆ పుణ్యం అనేటట్టు అలాగే కొనసాగుతూ ఉంటుంది. పుణ్యం ఎక్కడైతే సంపాదించి పెట్టుకుంటామో అక్కడ ఆనందానికి అలాగే ఐశ్వర్యానికి ఎప్పుడూ లోటు ఉండదు. నీకు ఐశ్వర్యం కావాలన్నా ఆనందం కావాలన్నా ఇలాంటి దాన ధర్మాన్ని narasimha jayanti రోజున ఆచరణ చేసుకోండి. దాని యొక్క ఫలితం చేత ఆ నారసింహస్వామి ఎప్పుడూ కూడా వాళ్ళకు అండదండగా ఉండి నిరంతరం వాళ్ళని కాపాడతారమ్మా.
మామూలు రోజుల కంటే ఇలాంటి తిథులు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి మనం.
ఉపయోగించుకోవాలి. ఎందుకంటే సంవత్సరాంతం వరకు ప్రతిరోజు నేను మంచి చేయాలి, ప్రతిరోజు నేను దానం చేయాలంటే చాలామంది చెయ్యరు.
అవును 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 చెయ్యరు.
రోజు చేయమంటే ఎవరు చేయరు.
అవును
కనీసం ఇలాంటి నెలకు ఒకసారి వచ్చేటటువంటిది మంచి ఘడియలోనైనా నువ్వు దాన ధర్మం చేసుకుంటే అది నీ జీవితానికి ఉపయోగపడేటటువంటి ఒక మంచి దారిగా ఎంచుకోబడుతుంది.
అవును,
కనుక ఇలాంటివి చేసుకుంటే లక్ష్మీ నరసింహస్వామి ఎప్పుడూ నిన్ను కటాక్షిస్తారమ్మా.
అద్భుతంగా చెప్పారు గురువుగారు, మీరు కూడా అందరికీ అర్థమయ్యేటట్టు. నమస్కారం గురువుగారు.
శ్రీమాత.